ఎస్సీ వర్గీకరణ సాధించిన సామాజిక ఉద్యమ పితామహుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ కృషిని కీర్తిస్తూ మాదిగ ఉద్యోగుల సమాఖ్య మిర్యాలగూడ డివిజన్ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ముందుగా పట్టణంలోని ఎన్ఎస్పి క్యాంపులో గల తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద నుండి సాగర్రోడ్డులోని అంబేద్కర్ విగ్రహం వరకు డప్పు మోతలతో ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్కు పూలదండలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాదిగ ఉద్యోగుల సమాఖ్య నాయకులు మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ అలుపెరగని పోరాటాల ఫలితంగా ఎస్సీ వర్గీకరణ సాధ్యపడిందన్నారు. రాజ్యాంగ ఫలాలు ఎస్సీలు అందరికీ అందాలంటే వర్గీకరణ మూలసూత్రంగా మందకృష్ణ మాదిగ పనిచేశారని చెప్పారు. కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రేగూరి రాము, డివిజన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మచ్చ సైదులు, కత్తి అంజీ, రాష్ట్ర నాయకులు బచ్చలకూరి సైదులు, వంగూరి వీరయ్య, ఈట నాగేందర్, మడుపు శ్రీను, సందీప్, డి సైదులు, కోట విజయ్ కుమార్, ఇంద్రపల్లి లక్ష్మయ్య, ఎన్ వెంకటేశ్వర్లు, వెంకయ్య, వెంకటరత్నం, శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు.
వర్గీకరణ సాధించాం, వర్గీకరణ సాధించాం.
30 సంవత్సరాల సుదీర్ఘ పోరాట ఫలితంగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎన్నో అవమానాలు, ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని గల్లీ నుంచి ఢిల్లీ వరకు తన పోరాటాన్ని సాగించినటువంటి శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎస్సీ వర్గీకరణ ఎవని అబ్బా సొత్తు కాదు, ఎవడొచ్చినా ఎవని అయ్యా వచ్చినా కానీ వర్గీకరణ ఆపటం వారి వల్ల కాదని కృష్ణమాదిగ ఏ రకంగా అయితే తన స్పీచ్ల ద్వారా, ప్రసంగాల ద్వారా చెప్పాడో, అదేవిధంగా ఎంతో మంది అడ్డుపడ్డా కానీ 59 కులాల రిజర్వేషన్ని ఒకే ఒక్క కులం దొబ్బి తింటుందని చెప్పి ప్రపంచానికి చాటి చెప్పి ఎస్సీలను ABCD గ్రూపులుగా విభజించాలని అంకుటిత దీక్షతో అన్నగారు ఎన్నో పోరాటాలు చేశారు, మనతో చేయించారు. మన మిర్యాలగూడ డివిజన్లో కూడా మాదిగ ఉద్యోగుల సమాఖ్య తరపు నుంచి ప్రతి ఒక్కరు కూడా ABCD వర్గీకరణ కోసం తప్పించాం. ఈనాటికి అన్నగారి ద్వారా తెలంగాణలో ఉమ్మడి ఉభయ సభల్లో బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. అది మనకెంతో ఆనందదాయకం.
జనాభా దామాషా పద్ధతి ప్రకారము కులములో ఎంతమంది జనాభా ఉంటే ఆ ఉన్న రిజర్వేషన్ని ఆ జనాభా ప్రకారం పంచేటందుకు అన్న మందకృష్ణన్న గారు ఉద్యమం చేసి 30 సంవత్సరాలు అలుపెరగల పోరాటం చేసి మాదిగ జాతి యావత్తుని అన్న ఒక్క పిలిపిస్తే లక్షల మంది మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం లేకుండా కూడా రైళ్ళల్లా, బస్సులల్లా ఏనాడు కూడా భారీ బహిరంగ సభలే తప్ప చిన్న చిన్న సభలు ఎప్పుడూ అన్న ఉద్యమాలు జరగలేదు. అక్కడ న్యాయం ఉంది చేయబట్టి, న్యాయబద్ధమైన పోరాటం చేయబట్టి కృష్ణన్న పోరాటం చేసి కాదనుకునే సందేహం వచ్చిన పరిస్థితులల్లో అన్న తన చాకచక్యంతో, తన అమితమైన ఆలోచన విధానంతో ఇలా కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి ఎస్సీ వర్గీకరణ దామాషా ప్రకారం చేయడము మాదిగ జాతి, మాదిగ ఉపకులాలు యావత్తు గర్వించదగ్గ విషయము. మరి ఈ ఫలాలు ఇన్ని రోజులు కొన్ని కులాల వారే, అభివృద్ధి చెందిన కులాల వారే ABCD వర్గీకరణ రాకముందు వాళ్ళు సాధించడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే వెనకబడి ఉన్నారో, ఆ రిజర్వేషన్ ఫలాలను అందుకోలేకుంటున్నారో వారి వర్గాల వారికే పోటుండి మరి ఎక్కువగా వారు సామాజిక న్యాయం పొందగలుగుతారనే.
అమలైన సందర్భంగా మిర్యాలగూడ డివిజన్ కమిటీ పక్షాన పట్టణంలో విజయోత్సవ ర్యాలీ మందకృష్ణ మాదిగ గారి కృషి ఫలితంగా 30 సంవత్సరాల పోరాట ఫలితంగా సాధించుకున్నటువంటి ఈ విజయాన్ని మరి గొప్పగా నిర్వహించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, 1994 సంవత్సరంలో మందకృష్ణ మాదిగ గారు ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో స్టార్ట్ చేసినటువంటి ఈ సామాజిక న్యాయం కోసం ఒక్కరే అంబేద్కర్ ఇచ్చినటువంటి వర్గీకరణ, అంటే అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఫలాలను ఒక్క జాతి అనుభవిస్తున్నటువంటి సందర్భంలో వెనుకబడ్డటువంటి అత్యధిక జనాభా కలిగినటువంటి మాదిగ జాతికి మరి సామాజిక న్యాయం కల్పించాలనే ఉద్దేశంతో మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం నిర్వహించి ఇవాళ విజయం సాధించారు.
మందకృష్ణ మాదిగ గారి యొక్క పోరాట ఫలితంగా మనం ఈరోజు ఎస్సీ వర్గీకరణ అమలు చేసుకోబోతున్నాం. మరి ఈ కార్యక్రమంలో ఎందరో అమరులయ్యారు. వాళ్ళందరికీ కూడా మేమందరం వాళ్ళ అమరులకు త్యాగాలను గుర్తు చేసుకుంటున్నాం. మరి ముందు ముందు కూడా ఈ వర్గీకరణ ఫలాలు అందరికీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క అంతిమ కృషి ఏదైతే ఉందో అట్టడుగు వర్గాలకు రిజర్వేషన్ ఫలాలు అందించినటువంటి ఉద్దేశంతో ఈరోజు మనం ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నాం. ఈ ఎస్సీ వర్గీకరణతోటి మన జాతి మొత్తం కూడా ముందుకు పోయి ఇంకా ముందు ముందు కూడా ఉపయోగమైనటువంటి మంచి ఫలితాలు, ప్రయోజనాలు పొందాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎంఈఎఫ్ మిర్యాలగూడ డివిజన్ పక్షాన పేరు పేరున.
చివరికి అంతిమ విజయుడైనటువంటి మందకృష్ణ మాదిగ గారి యొక్క కృషిని కొనియాడుతూ, ఇది మొత్తం కూడా అమరవీరుల త్యాగంతో ఫలించినటువంటి ఒక ఫలంగా భవిష్యత్ తరాలకు ఎన్నో ఏళ్ల వరకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా అకుంఠిత దీక్షతో మేము క్యాంపస్లో 94లో చదువుకునే రోజులలో ఆ రోజు క్యాంపస్కి వచ్చి మాదిగని పేరు పెట్టుకోవడానికే భయపడ్డటువంటి పరిస్థితులలో నేను ఉన్నానంటూ మమ్మల్ని అందరూ ఎంకరేజ్ చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎన్నో అవమానాలు, ఎన్నో పరాభవాలు, ఎన్ని జరిగినా చివరికి గల్లీ నుంచి ఢిల్లీ వరకు అన్ని పార్టీల నాయకులు మెప్పించిన ఏకైక నాయకుడు మరి మందకృష్ణ మాదిగ గారు. మరి వారి యొక్క సేవలని మరి మన భవిష్యత్ తరాలకు అందియాలని, ముఖ్యంగా మొన్న జరిగినటువంటి లక్ష డప్పులు వేల గొంతులతోటి రాష్ట్ర ప్రభుత్వం కదిలి ఒలికి ప్రత్యేకమైనటువంటి సమావేశం ఈ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా పెట్టలే. ఒక ప్రత్యేకమైన అసెంబ్లీ సమావేశం పెట్టి, విత్ ఇన్ the cabinet పెట్టి, క్యాబినెట్లో తీర్మానం చేసి అసెంబ్లీలో బిల్లు పెట్టించినటువంటి ఘనత ఏకైక వీరుడు మందకృష్ణ మాదిగ గారికే దక్కుతుంది.
ఈరోజు మన మాదిగ మందకృష్ణ అన్న గారు మనకు రిజర్వేషన్ ఎస్సీ ఇన్నేళ్ల సంధి పోరాడి కొట్లాడి తెచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ అంబేద్కర్ ఆశయాలు, ఆయన రాసిన రాజ్యాంగం అన్న ఎట్లయితే అమలు చేసిండో మనం అందరం ఎస్సీ ఒకటి కావాలి. ఒక్క ఉద్యోగస్తులు కాకుండా కూలి చేసుకుంటూ అందరం కూడా ప్రతి ఒక్కరం మనం ఏకమయ్యి ఇది మన ఎస్సీ రిజర్వేషన్ మనం పోరాటం చేసాం కాబట్టి దీన్ని తెచ్చుకొని మనం సాధించుకోవాలి.